మామిడికాయని చూసి గబగబా చెట్టు ఎక్కాను. తీరా ఆ చెట్టు ఎక్కిన తర్వాత ఒక్క మామిడికాయ లేపేసరికి చాలా బాధేసింది. చెట్టు అయితే ఎక్కాను కానీ దిగడం మాత్రం చాలా కష్టంగా ఉంది. ఇక్కడ నా విషయం కూడా అలానే ఉంది. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. మా సార్ నా కోసం ప్రేమగా తెచ్చారనుకుని ఎంతో మురిసిపోతున్నాను, కానీ అంతేం లేదండి. అక్కడ స్కూల్లో ఇచ్చారంట పిల్లలు. ఆ విషయం నేను మా సార్ని ఇంటికి రాగానే అడిగాను, ఏంటి మావయ్య నా కోసం ఫ్లవర్ తెచ్చావా అని ఆశ కడితే, లేదమ్మా స్కూల్లో ఇచ్చారమ్మా. సర్లేలే ఏదైతేనే ఫ్లవర్స్ అయితే బాగున్నాయి కదా, అవి చూడంగానే నా మనసులో బాధ అంతా అయిపోయిందండి. ఈ హస్బెండ్లు అంతేనండి, వాళ్ళకి నచ్చితే తీసుకొస్తారు, లేకపోతే లేదు. మనకైతే వాళ్ళొక ఫ్లవర్ ఇచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అంత ఇష్టము పూలన్నా హస్బెండ్ అన్నా అంత ఇష్టం కదండి మనకి. సరే అండి, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అయితే నేను చేస్తున్నాను. ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం. వీడియో వీడియో నచ్చితే లైక్ అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ మనైతే ఫస్ట్గా పొడుగ్గా కోసుకొని బాగా త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాటర్తో క్లీన్ కడుక్కోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం అవి బాగా ఫ్యాన్ గాలి కింద బాగా ఆరబెట్టుకోవాలి. ఆ ముక్క ప్రతిదీ ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాత మనం కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు కారం వేసుకోవాలండి. అంతే అండి, మనకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అండి. ఇదిగో మా చిన్నోడు స్కూల్ నుంచి వచ్చాడండి. ఇంక చూడండి ఒక పట్టు పడుతున్నాడు. టేస్ట్ ఎలా ఉందిరా చిన్నోడా అంటే టేస్ట్ మామూలు మమ్మీ అన్నాడండి. అబ్బో అంత బాగుంది అనుకుంటా. నెక్స్ట్ మా పెద్దోడు కూడా పెట్టానండి, వాడు కూడా చాలా బాగుంది మమ్మీ, నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడు చేస్తావని అడుగుతున్నాడు. సరేనా మీకోసం ప్రతిరోజు ఏం చేస్తాలేరా అన్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.